ఒకరోజు ఉప్పు ఉప్పు ఎంత ఖరీదండి, ఉప్పు అయిపోయింది నాకు వంటకి. మరి ఆమ్లెట్ వేసుకుందాను, ఉప్పు కూడా లేదు అంటే సరిగ్గా ఒక విశ్వాసం ఎంత పొట్టలో ఉప్పు పట్టుకొచ్చింది. నాకు కుతూహలం, అక్క అసలు ఉప్పు సంద ఎందుకు తెచ్చావు నువ్వు, ఉప్పు సందావిడ ఎంత ఇంత పొట్టలో, అది కూడా ఆదివారం దాకా కావచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఉప్పు పట్టుకొచ్చావని అడిగితే, ఆవకాయ పచ్చడి పట్టడానికి ఉప్పు రోట్లో దంచామండి, మరి ఏం చేసినా దేవుడికి ఎంత ఇవ్వాలి కదా, ఎలా తినేస్తాం, మళ్ళీ ఈ మాత్రం పొట్టలో సండే దాకా ఎందుకని తెచ్చేసాను అని పెట్టి వెళ్ళిపోయింది అక్కడ. అది అది ఈడ్చుకొడితే పావల ఖరీదు చేస్తుంది. కానీ అది ఒక్కటి ఉప్పు లేదని యేసు ప్రభుకి నాకు తప్ప భూమి మీద ఎవడికి తెలియదు. అది కోటి రూపాయలు ఉప్పు పావలా. నా అవసరత నా లోటు భూమి మీద ఎవడికి తెలియదు. సమయోచితంగా సరే బిడ్డ అన్నట్టుగా ఉన్నాం కదా, మ్యాటర్ అది ఉప్పు లేదు మనకు అసలు. ఆదివారం కదా ఇప్పుడు ఏం తెచ్చావు పట్టుకెళ్ళబా ఎలా అయ్య బాబు లేదండి బాబు, ఇది దేవుడికి పెట్టుకోవడం తినకూడదు, పచ్చడి పట్టుకోవాలండి బాబు, మళ్ళీ పచ్చడి పాడైపోద్ది, మీరు అటు చేయబాకండి అని ఉప్పాడు పెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. ఆమె వెళ్ళిపోయాక నాకు చాలా దుఃఖం వచ్చింది. ప్రభా చిన్నది కూడా చూస్తావా, ఉప్పు ఉందో లేదో ఆమ్లెట్ వేసుకునే సమయం దాకా నేనే చూసుకోలేదు కానీ నువ్వు చూసావయ్యా. పలాని తేదీన ఉప్పు అయిపోతే నేను ఇచ్చాను గుర్తుందా? నా దుఃఖం ఆగలేదు. బాబోయ్.